ఆంధ్ర తెలంగాణలో తక్కువ ఫీజులతో హై క్వాలిటీ రిజల్ట్స్ ఇస్తున్న ఏకైక సంస్థ తిరుమల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్.
ఇది హైదరాబాద్ లోని మద్యం ప్రియులకు మరో బ్యాడ్ న్యూస్ అనే చెప్పుకోవాలి. ఇక ఇప్పటికే బీర్ల ధరలు పెంచిన సర్కార్ మందుబాబులకు షాక్ ఇచ్చింది. అయినా సరే మందుబాబులు తగ్గేదేలే అంటున్నారు. వేసవి రాకముందే బీర్లు తెగ దాగేస్తూ డిమాండ్ పెంచేస్తూ రాష్ట్రానికి ఆదాయాన్ని పెంచేందుకు సాయశక్తులా ప్రయత్నిస్తున్నారు. ఈ నేపథ్యంలో పోలీస్ శాఖ బ్యాడ్ న్యూస్ వినిపించింది. ఈ నెల 14వ తేదీన అంటే రేపు మద్యం దుకాణాలు మూసివేయాలని ఆదేశాలు జారీ చేసింది. 14వ తేదీన హోళీ పండుగ సందర్భంగా ఈ నిర్ణయం తీసుకున్నట్లుగా పోలీసులు అంటున్నారు. పండుగ నేపథ్యంలో 14వ తేదీన ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు వైన్ షాపులన్నీ బంద్ చేయాలని పోలీసులు ఆదేశించారు. ఈ సందర్భంగా పోలీసులు పలు కీలక సూచనలు, హెచ్చరికలు కూడా చేశారు. హోలీ పండుగ సందర్భంగా ప్రజలకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా, సమాజంలో శాంతి భద్రతలకు ఎలాంటి భంగం వాటిల్లకుండా మద్యం దుకాణాలు మూసివేయాలని వైన్స్ నిర్వాహకులకు పోలీసు అధికారులు ఆదేశాలు జారీ చేశారు. ఇక మరోపక్క కేవలం మద్యం దుకాణాల యజమానులకే కాదండోయ్, మందుబాబులకు కూడా పోలీసులు హెచ్చరికలు జారీ చేశారు. హోలీ సంబరాల పేరుతో మద్యం సేవించి బహిరంగ ప్రదేశాల్లో గొడవలు సృష్టిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని పోలీసులు హెచ్చరించారు. హోలీ వేడుకల్లో పాల్గొనేవారు ఇతరులకు ఇబ్బంది కలగకుండా పండుగను జరుపుకోవాలని సూచించారు. బహిరంగ ప్రదేశాల్లో వాహనదారులపై, సంబంధం లేని వ్యక్తులపై రంగులు చల్లుతూ ఇబ్బందులకు గురి చేయొద్దని కూడా హెచ్చరించారు. అయితే హోలీ పండుగ రోజున యువత రంగులు చల్లుకుంటూ తెగ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఎక్కడ చూసినా కలర్ఫుల్ గా కనిపిస్తూ ఉంటుంది. అయితే కొంతమంది యువత మాత్రం హోలీ పేరుతో అతి చేస్తూ ఉంటారు. గుడ్లు, టమాటాలు కొడుతూ ఇతరులను కాస్త ఇబ్బంది పెడుతూ ఉంటారు. ఇక కొంతమంది సంబరాల పేరుతో మద్యం సేవించి తమ స్నేహితుల మీదే కాకుండా అసలు ఏమాత్రం సంబంధం లేని వ్యక్తులపై రంగులు చల్లుతూ గొడవలకు దిగుతూ నానా రచ్చ చేస్తూ ఉంటారు కూడా. మరోవైపు హోలీ రోజున పెద్ద పెద్ద గ్రౌండ్లలో రైనీ డాన్స్లు, డీజేలు పెట్టుకుని తెగ సంబరపడిపోతూ ఉంటారు. అక్కడ కూడా మద్యం సేవించి నానా రచ్చ చేసే వాళ్ళు కూడా ఉండొచ్చు. హోలీ సందర్భంగా కూలి పనులు చూసుకునే వాళ్ళు పండుగను జోరుగా జరుపుకుంటారు. తమకొచ్చే వసూళ్లతో విందులు చేసుకుంటూ ఉంటారు. మరి ఇలాంటి విందుల్లోకి మందు లేకపోతే ఎలా? అరేరే, పెద్ద సమస్య వచ్చిందే. 6 తర్వాత షాపులు తెరుస్తారు కదా, అప్పుడు చేసుకుంటే సరిపోద్ది. ఇది మాత్రం ఖచ్చితంగా బ్యాడ్ న్యూస్ లోనూ ఊరటనిచ్చే అంశమే మరి.